హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? నిమ్మకాయ కారం అండి. నోటికి భలే రుచి వస్తుందన్నమాట, టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సినవి ఒక డజన్ నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ సైజు నిమ్మకాయలు తీసుకున్న మంచి రంగు ఉన్నవి తీసుకోవాలన్నమాట, బాగా పండిన కాయలు. పోపు దినుసులు, అల్లం, పచ్చిమిర్చి కడిగి చక్కగా తడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇంకా మెంతులు, మెంతిపిండి కోసం మెంతులు తీసుకున్నాను అనమాట. ఇంక ఇందులోకి కారం అండి, పచ్చళ్ళ కారం అయితే మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లో వెల్లుల్లిపాయ వేసి దంచింది కాదు, ప్లెయిన్ కారం అన్నమాట. ఇంకా ఉప్పు, పసుపు, ఇంతేనండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మంచిగా నిమ్మకాయ కారం చేసేసుకుందాం, వచ్చేసేయండి. నిమ్మకాయలు మాత్రం మంచి రంగు ఉన్నవైతే తీసుకోండి, అప్పుడైతేనే రుచి చాలా బాగుంటుందన్నమాట. నిమ్మకాయల్ని సగానికి కట్ చేసేసుకోండి. రెండు మూడు నిమ్మకాయలు కట్ చేసుకున్నాక కత్తి భలే షార్ప్ అయిపోతుందండి. అందుకని చాకుతో జాగ్రత్తగా కట్ చేసుకోండి నిమ్మకాయలు. స్టీల్ చాకుతో కట్ చేసుకుంటే మనకి నిమ్మకాయ చేదు రాదన్నమాట. ఇట్లా నిమ్మకాయ ముక్కలన్నీ చక్కగా కట్ చేసేసి ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఈ పచ్చడి భలే రుచిగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో తింటే భలే టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా ముక్కలన్నీ కట్ చేసేసుకున్నాక క్రషర్తో నిమ్మరసం పిండేసుకుందాం. నిమ్మరసం పిండుకున్నాక మనకి పచ్చడి చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు అనమాట. మనకి దీంతో కన్నా చక్కగా చేత్తో పిండితేనే నిమ్మరసం బాగా వచ్చేట్టుంది. అందుకని నేను చేత్తోనే రసం అంతా పిండేసాను అనమాట. నిమ్మరసం అంతా పిండేసి ఇట్లా జాలీలో పిండుకున్నాం అనుకోండి, గింజలు పైన ఉండిపోతే రసం మాత్రం కింద దిగేస్తుంది. ఇట్లా రసం అంతా రెడీ చేసుకుని ఇందులోకి కారం వేసేసుకోండి. కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి, కానీ నిమ్మకాయ పులుపుకి తగ్గ కారం వేసుకోవాలన్నమాట. ఉప్పు కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేసేసామనుకోండి ఉప్పు ఎక్కువైపోతుంది. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పచ్చిమిర్చి మాత్రం ఇలా వన్ ఇంచ్ ముక్కలు కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అన్నీ అందులోకి వేసేసి చక్కగా స్పూన్తో కారం, ఉప్పు, పచ్చిమిర్చి, అల్లం అన్నీ కలిసేలాగా కలిపేసేయండి. మనం ఇది కలుపుతున్నప్పుడు పచ్చడి ఇట్లా లిక్విడ్లానే ఉంటుందండి, కంగారేం పడక్కర్లేదు. కాసేపు ఊరేసరికి పచ్చడి దగ్గరకు అవుతుందన్నమాట. ఇలా పచ్చడంతా చక్కగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక రెండు స్పూన్లు మెంతులు వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని దూరగా వేయించుకోవాలి. మెంతులు మాత్రం చక్కగా వేగాలండి, లేకపోతే చేదొచ్చేస్తుంది పచ్చడి అనమాట. మెంతులు వేగాక పక్కన పెట్టేసుకుని చల్లారాక పౌడర్ చేసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు పోపుల ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసి పోపు దూరగా వేగనిచ్చేయాలి.
ఇప్పుడు కొంచెం పసుపు వేసి పోపు మంచి రంగు వచ్చాక ఈ పోపు అంతా తీసుకెళ్ళి నిమ్మకాయ కారంలోకి వేసేసేయటమేనండి. ఇంతేనండి, సింపుల్ అనమాట. చాలా ఈజీగా టేస్టీగా ఈ నిమ్మకాయ కారం చేసేసుకోవచ్చు అనమాట. ఒకటిన్నర స్పూను మెంతిపిండి కూడా వేసేసుకుని పచ్చడంతా కలిపేసామనుకోండి, ఒక్క గంట ఊరాక why white రైస్లో వేసుకుని తింటే ఉంటుందండి, అద్దిరిపోతుందన్నమాట. చక్కగా ఈ నిమ్మరసము ఉప్పు కారంలో పచ్చిమిర్చి అల్లం ముక్కలు మంచిగా ఊరి భలే టేస్ట్ వస్తాయన్నమాట. ఉప్పు చివర్లో ఒకసారి సరి చూసుకుందామని చెప్పాను కదా, కొద్దిగా ఉప్పు తగ్గిందనమాట. ఇంకొంచెం ఉప్పేసి కలిపేసుకుంటే మన నిమ్మకాయ కారం రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది మన రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.